Welcome to S S Collections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపిస్తూ ఉన్న టెంపుల్ వచ్చేసి వాడపల్లి అండి. ఎక్కడ అనుకుంటున్నారా ఈ వాడపల్లి? మన విజయవాడ నుండి అమలాపురానికి బస్సులు ఉంటాయండి. అమలాపురం బస్సు ఎక్కితే రావులపాలెంలో దింపుతుంది. రావులపాలెంకి టికెట్ తీసుకోవాలి. అక్కడ నుండి రావులపాలెం నుండి వాడపల్లికి ప్రతి పది నిమిషాలకి ఒక ఆర్టీసీ బస్సు ఉంటుందండి. ఇది వెళ్ళవలసిన రూట్ వివరాలండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా చాలా ప్రసిద్ధి అండి. వాడపల్లి ఏడువారాల వెంకన్న స్వామి అంటారు. నాకు తెలిసి తెలియని వాళ్ళు ఉండరనే అనుకుంటున్నాను. ఏడు వారాల వెంకన్న స్వామి యొక్క దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని అంటారండి పెద్దలు. ఈ టెంపుల్కి ఎవరైనా ఏదైనా కోరిక ఉంటే ఏడు వారాలు ప్లస్ ఒక వారం వడ్డీ వారం, ఎనిమిది వారాలు స్వామిని శనివారాలు దర్శించుకుంటే మన కోరిక తీరుతుంది అనేది ప్రతీతి అండి. ఈయన చాలా ఫేమస్ అండి. ప్రతి ఒక్కళ్ళు చాలామంది వెళ్తూ ఉంటారు. ఈ టెంపుల్లో చూడండి భరతనాట్యం, నృత్యాలు ఇలాంటివి చాలా ఉంటాయండి. ఇక్కడ టెంపుల్కి వచ్చేసి కాయిన్స్ చూస్తున్నారు కదా, మనం ఏదైనా కోరిక అనుకొని ఒక కాయిన్ అతికిస్తే మన కోరిక తీరేదైతే ఆ కాయిన్ టక్కున అతుక్కుంటుందంటండి, లేకపోతే పడిపోతుందంట. చాలామంది అతికిస్తున్నారు, కానీ కొంతమంది కాయిన్స్ పడిపోయాయి, కొద్దిమంది మాత్రమే అతుక్కున్నాయి. ఇక్కడ చాలా పెద్దది బాగానే ఉంటుందండి. టెంపుల్ వచ్చేసి పెద్దగానే ఉంటుంది, కానీ చాలా రష్గా ఉంటుందండి. ఎక్కడి నుంచి బెంగళూరు నుంచి, బొంబాయి నుండి, కలకత్తా నుండి కూడా ఫ్లైట్స్లో వస్తారంటండి ఈ స్వామి దగ్గరికి. చాలా పవర్ఫుల్ అని చెప్తారు. చాలా చాలా క్రౌడ్గా ఉంటుందండి. మిగతా వారాలంతా ఖాళీగా ఉంటుంది, కానీ శనివారం మాత్రం ఎంత రష్గా ఉంటుందంటే అంత రష్గా ఉంటుందండి. ఇక్కడ ఇది గుడి మొత్తం ఆవరణ చూపించాను నేను, చూడండి ఈ విధంగా ఉంది. ఈ గుడి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళండి, వెళ్ళి దర్శించుకోండి. బయట పక్కన ఏడు ప్రదక్షిణలు చేయాలండి స్వామివారికి. ఒక కాయిన్, ఏడు కాయిన్స్, ఒక కాయిన్ హుండీలో వేసి ఒక పువ్వు పెట్టి అక్కడి నుంచి ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు వారాలు ప్లస్ వడ్డీ వారం ఎనిమిది వారాలు తిరగాలండి. ఇక్కడ కూరగాయలు, పూలు, పండ్లు కూడా అన్నీ చాలా తక్కువగా ఉంటాయండి రేటు. ఎందుకు అనంటే కోనసీమ కదండి, అన్నీ పండుతాయి కదా, అందుకని చాలా రేటు తక్కువగా ఉంటాయి. నేను చూపిస్తుంది మొత్తం గుడి ఆవరణ చూడండి. గుడి నేను ధ్వజస్తంభం కూడా చూపించాను, ఒకసారి దర్శించుకోండి. టెంపుల్ ఈ విధంగా ఉందండి. నేను అడిగి గుళ్ళో వాళ్ళని ఈ వీడియో తీశానండి, లేకపోతే సెల్ అనేది ఎలో లేదండి లోపలికి. చూడండి లైన్స్ చూస్తున్నారు కదా, ఎంత క్రౌడ్గా ఉందో ఒక్కసారి చూడండి. ఇక్కడ స్వామివారు మనకి గద పట్టుకొని దర్శనమిస్తూ ఉంటారండి. లోపల తీయడానికి ఎలో లేదు, అందుకని నేను తీయలేదు. వెంకటేశ్వర స్వామి వారు నించొని గద పట్టుకొని చాలా బాగుంటారండి, దర్శనమిస్తూ ఉంటారు. నాకు చాలా నచ్చింది. చూడండి కాయిన్ ఎలా నిలబడి ఉందో చూసారు కదా, కాయిన్ పడిపోతున్నాయి చూస్తున్నారు కదా పెడుతున్న వాళ్ళవి. కోరిక తీరేది అయితేనే కాయిన్ గోడకైనా అతుక్కుంటుంది, నేల మీదైనా నిలబడుతుంది. ఇది అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్పేదండి. నా కాయిన్ అయితే అదిగో చూడండి, అగో నేను రెండు సార్లు పెడితే పడిపోయింది, కానీ మూడోసారి అయితే నిలబడిందండి నా కాయిన్. నా పక్క ఆవిడది కూడా నిలబడింది. నేను వీడియో తీశాను చూడండి. ఇది స్వామివారి టెంపుల్ అండి. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారని ఈ వీడియో చేశాను. నా వీడియో నచ్చినట్టయితే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటి ఎంతమందికి తెలుసు అనేది ఓ చిన్న కామెంట్ చేయండి. కూరగాయలు అయితే కేజీ కూరగాయలు ఏవైనా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలేనండి. జీడిపప్పు అయితే ఇక్కడ గుండ్లు పప్పు అండి, గుండ్లు గుండ్లుగా ఉంది. గుండ్లే అర కేజీ రెండు వందల యాభై రూపాయలే చెప్తున్నారు. పచ్చిమిరపకాయలు ఏవైనా పది రూపాయలు ఇరవై రూపాయలకి. అసలు ఎంత బాగా కూరగాయలు కేజీలు అమ్ముతున్నారండి, కేజీ కేజీ ఇస్తున్నారు కవర్లలో పోసి. పూలు కూడా చాలా చౌకండి ఇక్కడ. చాలా ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్, మొక్కలైతే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలేనండి. ఏ మొక్కలు చూసినా కానీ ఒక సంతలాగా ఉంటుందండి. గుడి చుట్టూ ఒక తిరునాళ్ళలాగా అన్నీ పెడతారండి. మనకి అన్ని వస్తువులు అవైలబుల్గా దొరుకుతాయి. స్వామివారి దర్శనం అయిన తర్వాత కావాలి అనుకున్న వాళ్ళు తిరిగి చూసి ఏవైనా చీప్గా ఉన్నాయి చౌకగా ఉన్నాయి అనుకుంటే కొనుక్కోవచ్చండి. కానీ మనం గుడి చుట్టూ తిరిగి దర్శనానికే దగ్గర దగ్గర గంట సేపు పడుతుందండి. నా ఛానల్ని చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి.